ఆదేశాలతో ఏసీపీ గారి పర్యవేక్షణలో సిఐ మరియు నేను మరియు ఎస్ఐ చంద్రమోహన్ మేమందరం కూడా ఈ యొక్క గంజాయి అమ్ముతూరనే సమాచారం తీసుకొని జగదేవ్పూర్ ఎస్ఐ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై నాలుగున పదిన్నర సమయంలో గుల్లపల్లి శివార్లో వాహనాల తరఖి నిర్వహిస్తుండగా జగిదేవ్పూర్ నుంచి చేరియాల వైపు ఒక రెండు మోటార్ సైకిళ్ళ మీద ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద రెండు వెహికల్స్ మీద వస్తూ ఉన్నారు వస్తుంటే ఒక వ్యక్తి వెంకటేష్ అనే వ్యక్తి అక్కడ ఆపంగానే పారిపోయే ప్రయత్నం చేయగా దాన్ని చూసినటువంటి ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది అతన్ని వెంబడించి పట్టుకునగా అతని యొక్క బైక్లో గంజాయి ఒక కేజీ మూడు వందల గ్రాముల గంజాయిని పట్టుకోవడం జరిగింది అదేవిధంగా అదేవిధంగా ఇంకొక బైక్ను కూడా పట్టుకోగా ఆ బైక్లో కూడా కేజీ గంజాయి ఉంది అతని పేరు జస్వంత్ వీరిద్దరు కూడా గంజాయిని భద్రాచలం నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ మన పోతిరెడ్డిపల్లె ఇద్దరు వ్యక్తులు పోతిరెడ్డిపల్లె వెళిల్లా అరవింద్ మరియు ప్రేమరాజు అనే వ్యక్తులు ఇద్దరికి ఇదివరకు ఇరవై రోజుల కింద ఒకసారి అమ్మినట్టు తెలిసింది అదేవిధంగా మళ్ళీ అమ్మదైన ఉద్దేశంతో వీళ్ళు పోతిరెడ్డిపల్లె చర్యల వైపు వెళ్తుండగా పోలీసు వాళ్ళు వాహనాల తనిఖీ చేసి పట్టుకోవడం జరిగింది తర్వాత వీళ్ళు గతంలో కూడా ప్రేమరాజుకు అరవింద్కు గంజాయి ఇచ్చినట్టు సమాచారం వీళ్ళు తెలుపగా వాళ్ళ సమాచారం మేరకు వాళ్ళను తీసుకొని ఎస్ఐ గారు మళ్ళా పోతిరెడ్డిపల్లె విలేజ్కు అక్కడికి వెళ్ళగా అక్కడ ప్రేమరాజు అరవిందు తో పాటుగా బాలకిషన్ సంపత్ మరియు వెంకటేష్ అనే నలుగురు ముగ్గురు కూడా అక్కడ గంజాయి దాగుతూ కనబడతారు టోటల్ అక్కడ ఐదుగురు వ్యక్తులను కష్టలకు తీసుకోవడం జరుగుతుంది అక్కడ ప్రేమరాజ్ అనే వ్యక్తి దగ్గర మరలా కొంత గంజాయిని స్వాధీనం చేసుకుని స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది మిగిలిన వాళ్ళ దగ్గర కొంత ఒక ఒకరి దగ్గర వెయ్యి రూపాయలు ఉంటాయి జేబులో అవి సీజ్ చేయడం జరుగుతుంది ఇంకో వ్యక్తి దగ్గర ఫ్యాషన్ ప్రో నెంబర్ ప్లేట్ లేని ఒక ఫ్యాషన్ ప్రో బైక్ను కూడా సీజ్ చేసుకోవడం జరుగుతుంది టోటల్గా మొత్తం వీళ్ళందరు ఏడుగురు వ్యక్తుల దగ్గర టోటల్ మొత్తంగా మూడు కేజీల మూడు వందల ఇరవై మూడు గ్రాముల గంజాయిని సీజ్ చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా నాలుగు మోటార్ సైకిల్ని సీజ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా రెండు వేల రూపాయలు సీజ్ చేయడం జరుగుతుంది ఆరు మొబైల్ ఫోన్లు సీజ్ చేయడం జరుగుతుంది ఈ గంజాయి ఈ యొక్క ఏ వన్ ఎటు వెంకటేష్ మరియు అదేవిధంగా జస్వంత్ అనే ఇద్దరు వ్యక్తులు వీరిద్దరు ఏం చేస్తారంటే అక్కడ ఎక్కడైతే భద్రాచలం నుంచి గంజాయి తీసుకొని వచ్చే క్రమంలో అనే పోలీస్ స్టేషన్లో అక్కడ ఒక మోటార్ సైకిల్ కూడా దొంగతనం చేయడం జరుగుతుంది ఆ మోటార్ సైకిల్ కూడా ఇక్కడ స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ప్రేమ్రాజ్ దగ్గర కూడా ఒక మోటార్ సైకిల్ ఉంటుంది అది కూడా దొంగతనం చేసిన బండి అది కూడా నాచారం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయింది ఈ రెండు బైకులు కూడా దొంగతనం చేసిన వెహికల్స్ వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది వాళ్ళ కన్సర్న్ పోలీస్ స్టేషన్లకు దీనికి సమాచారం ఇవ్వడం జరుగుతుంది అంటే ఈ నాలుగు నాలుగు బైకులలో రెండు బైకులు దొంగతనం చేసిన బైకులను వీళ్ళు గంజాయి ట్రాన్స్పోర్టేషన్కు వాడుకోవడం జరిగింది అది కూడా వాళ్ళకి సీజ్ చేసి ఈ బైక్ అఫెన్స్లకు వాళ్ళకు కన్సర్న్ పోలీస్లకు అప్పజెప్పడం జరుగుతుంది వీళ్ళ పేర్లు ఎవరైతే ఈ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయిన పేర్లు ఏంటంటే ఫస్ట్ ఏ వన్ వచ్చేసి కోహేడ వెంకటేష్ ఈయనది బాలాజీ నగర్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సెకండ్ పర్సన్ పేరు షోడే జశ్వంత్ ఈ ఇరవై ఉన్నాడు ఈయనది కూడా బాలాజీ నగర్ ఇంకో ఆయన కొమిరి ప్రేమరాజ్ ఇతను పోదిరిడ్డిపల్లి చర్యాల మండలం మామిడాల అరవింద్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఈయన కూడా పోతిరెడ్డిపల్లి కోసాన్పల్లి బాలకృష్ణ ఈయనది తిమ్మాపూర్ జగదేవ్పూర్ మండలి బింగి సంపత్ చాటపల్లి విలే జగదేవ్పూర్ మండలి పల్లెపాటి వెంకటేష్ మునిగడప జగదేవ్పూర్ మండలి టోటల్ ఏడుగురిని కూడా రిమాండ్కు పంపడం జరుగుతుంది ఇప్పుడు కొత్తగా తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీజీ యాప్ ఆధ్వర్యంలో డ్రగ్ టెస్టింగ్ కిట్స్ డ్రగ్ టెస్టింగ్ కిట్స్ అంటే మనం డ్రగ్ టెస్టింగ్ కిట్స్ ద్వారా మనం ఉన్న రీసెంట్ ఒక ఫైవ్ డేస్ బ్యాక్ మురుగులో కూడా కేసు నమోదు చేయడం జరిగింది ఈ డ్రగ్ టెస్టింగ్ కిట్స్ ద్వారా ఎవరైతే గంజాయి తాగిన వాళ్ళు ఉంటారో మనకు అనుమానం వస్తే వాళ్ళ యొక్క యూరిన్ శాంపిల్స్ తీసుకొని మనం ఒక టూ మినిట్స్ ఆ టెస్టింగ్ కిట్స్లో దాన్ని ఆపరేట్ చేస్తే అది ఏమవుతుంది పాజిటివ్ వస్తే ఇమీడియట్గా అతను డ్రగ్స్ సేవించినట్టు గంజాయి సేవించినట్టు తెలుస్తుంది దాని మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరు జగదేవపూర్ మండలంలో ఎవరు డ్రగ్స్ సేవించినా ఎవరు డ్రగ్స్ తీసుకొచ్చి అమ్మినా గంజాయి తీసుకొచ్చి అమ్మినా లేకుంటే ట్రాన్స్పోర్టేషన్ సహకరించినా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని పడుతుంది అదేవిధంగా ఈ గంజాయి ట్రాన్స్పోర్టేషన్ ఎవరు ఇన్వాల్వ్ అయినా కూడా వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేయడం పడుతుంది వాళ్ళ మీద సర్వేలెన్స్ ఉంటుంది కాబట్టి దయచేసి సమాజం యొక్క బాగు కోసం అదేవిధంగా మండల ప్రజల బాగు కోసం ప్లస్ మన తెలంగాణ గవర్నమెంట్ యొక్క మెయిన్ మోటో ఏంటంటే డ్రగ్ ఫ్రీ సొసైటీ కావాలనే మోటో కోసం అందరూ కూడా కలిసి పనిచేస్తున్నాం మీరు కూడా ప్రజలందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాలి పాత్రికేయులు కూడా భాగస్వాములు కావాలి డ్రగ్ ఫ్రీ సొసైటీ కోసం అందరం కలిసి పనిచేద్దాం ఎట్టి పరుసల డ్రగ్ అనేది గంజాయి అనేది మండలంలో కనబడవద్దు దానికోసం అందరూ కూడా కలిసి కృషి చేద్దాం ఈ యొక్క టోటల్ ఈ మూడు కేజీల మూడు వందల ఇరవై మూడు గ్రాములు సీజ్ సీజ్ చేయడంలో మన మెన్ను జగదేవూర్ యొక్క పోలీషన్ యొక్క మెన్ అనేది చాలా కష్టపడి పనిచేయడం జరిగింది వాళ్ళందరూ కూడా ఏసీపీ గారు రివార్డ్ ప్రపోజల్ పెట్టడం జరుగుతుంది వాళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతుంది